ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా SBI అకౌంట్ ఉన్న వారందరికీ, State Bank of India account ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చేసింది. నిజంగా ఇది ఒక షాకింగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి వచ్చేలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే, రీసెంట్గా ఆర్బీఐ తీసుకున్నటువంటి రెపో రేటు తగ్గింపు నిర్ణయంపై అయితే కనుక అన్ని బ్యాంకులు కూడా తమ యొక్క వడ్డీ రేట్లను తగ్గించాయి. సో అదే బాటలో వెళ్తున్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాత్రం ఇప్పుడు సడన్ షాక్ ఇచ్చింది. ఇక నుంచి ఈఎంఐ ఎక్కువ కట్టాల్సిందే అని చెప్తున్నారు, ఎందుకంటే వడ్డీ రేట్లను పెంచేసింది. వివరాలు చూస్తే, మన దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ కస్టమర్లకు సడన్ షాక్ ఇచ్చింది. కిందటి రోజున marginal cost of funds best based lending రేట్లను అయితే కనుక ఐదు బేసిస్ పాయింట్ల వరకు తగ్గించింది. దీంతో ఎంసీఎల్ఆర్కి లింక్ అయిన లోన్ వడ్డీ రేట్లు తగ్గుతాయని చెప్పొచ్చు. ఇది తగ్గిందని సంతోషించేలోపు ఇప్పుడు మరో షాకింగ్ ప్రకటన వచ్చింది. ఆ బ్యాంకుకు సంబంధించి హోమ్ లోన్ వడ్డీ రేట్లను పెంచేసింది. గరిష్టంగా ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల వరకు కూడా SBI హోమ్ లోన్ వడ్డీ రేట్లు పెంచడం గమనార్హం. ఈ పెంపు ఇక్కడ చూసినట్టయితే ఈ పెంపుపై కొంత ఊరట కలిగించింది. ఏంటి అంటే కనుక ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు అంటే తక్కువేం కాదు, లాంగ్ టైంలో అయితే కనుక చాలా ఎక్కువ వడ్డీ పడుతుంది. అయితే ఇక్కడ చిన్న గుడ్ న్యూస్ ఏంటంటే ఈ యొక్క పెంచిన వడ్డీ రేట్లు కొత్త రుణగ్రహీతలకు వర్తిస్తుందని స్పష్టం చేసింది. అంటే కొత్తగా లోన్లు తీసుకునే వాళ్ళకైతే ఈ పెరిగిన వడ్డీ రేట్లు వర్తిస్తాయి. అంటే కొత్తగా హోమ్ లోన్ తీసుకునే వారికి మాత్రమే వడ్డీ రేట్లు ఎక్కువ ఉంటాయి. గతంలో తీసుకున్న వారందరికీ ఎప్పుడు ప్రస్తుతం ఎంత రేటు ఉందో అదే ఉంటే అవకాశం ఉంది. అంటే ఈఎంఐ ఎక్కువ కట్టాల్సి వస్తుంది. ఇక సవరించిన వడ్డీ రేట్లు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వచ్చిందని బ్యాంక్ అధికారిక ప్రకటనలో వెలువడి వెలువడించింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే, లోన్ టెన్యూర్ని బట్టి హోమ్ రే హోమ్ లోన్ వడ్డీ రేట్లలో వ్యత్యాసం ఉంటుందని గమనించవచ్చు. అంతకు ముందుతో పోలిస్తే వడ్డీ రేట్లను గరిష్టంగా ఇరవై ఐదు బేసిస్ పాయింట్ వరకు పెంచేసింది. అంతకుముందు కనీసం ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం ఉన్నటువంటి వడ్డీ రేటు ఇప్పుడు గరిష్టంగా ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు శాతం వడ్డీ రేట్లు ఉండేవి. ఇప్పుడు మాత్రం కనీస వడ్డీ రేట్లు అలా ఉండగా గరిష్ట వడ్డీ రేటు మాత్రం పెరిగింది. ప్రస్తుతం వడ్డీ రేట్లు ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి గరిష్టంగా ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతంగా ఉన్నాయి. ఇక లోన్ వడ్డీ రేట్లను నిర్ణయించడంలో సిబిల్ స్కోరు కీలక పాత్ర వహిస్తుందన్న సంగతి అందరికీ తెలిసిందే. మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే కనుక హోమ్ లోన్పై వడ్డీ అధిక వడ్డీ రేట్లు వర్తిస్తాయన్నమాట. ఇప్పుడు సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్న వారికి అత్యధిక వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఏడు శాతంగా ఏడు సున్నా శాతంగా ఉంది. ఇక్కడ టాప్అప్ హోమ్ లోన్ వడ్డీ రేట్లు ఎనిమిది నుంచి పది పాయింట్ పది పాయింట్ ఏడు ఐదు శాతంగా ఉన్నాయి. ప్రాపర్టీ లోన్లు చూస్తే వడ్డీ రేట్లు తొమ్మిది పాయింట్ రెండు సున్నా శాతం నుంచి పది పాయింట్ ఏడు ఏడు ఐదు శాతంగా అయితే ఉండడం జరుగుతుంది. అంటే ఏదైనా మీరు మార్టిగేజ్ ప్రాపర్టీ ఉన్నట్లయితే దాన్ని తనఖా పెట్టి తీసుకుంటే దాని లోన్ దాని వడ్డీ రేటు కూడా ఎక్కువగానే ఉంది. ఇక CIBIL score, external benchmark lending రేట్ల ఆధారంగా విధించే వడ్డీ రేట్లను SBI మార్చేసింది. హోమ్ లోన్లపై మార్జిన్ పెంచుకునేందుకు వడ్డీ రేట్లు మార్చేశాం. అయితే ఈ పెంపు కొత్త కస్టమర్లకు మాత్రమే, ఇదివరకు తీసుకున్న హోమ్ లోన్లకి ఇది వర్తించదని బ్యాంకు విశ్వసనీయ వర్గాలు అయితే వెల్లడించాయి. SBI నుంచి అధికారిక ప్రకటన అయినా రాకపోయినప్పటికీ ఇదే జరుగుతుందని చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో మరో ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా హోమ్ లోన్లపై వడ్డీ రేట్లను పది బేసిస్ పాయింట్ల వరకు పెంచి ఏడు పాయింట్ మూడు ఐదు శాతం నుంచి ఏడు పాయింట్ నాలుగు ఐదు శాతానికి అయితే చేర్చడం జరిగింది.